అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం అసలు బ్రెడ్ ఉపయోగించకుండా హై ప్రోటీన్ మొలకలతో పన్నీర్ను ఉపయోగించి పాలక్తో శాండ్విచ్ ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. మామూలుగా బ్రెడ్ వాడకం బాగా తగ్గించారు అందరూ కూడా ఈ మధ్య. ఎందుకంటే దానివల్లే బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ బాగా పెరగటం కానీ, మరి బ్రెడ్ వల్ల అందులో మైదా కానీ గోధుమల వల్ల ఎక్కువ ఇబ్బంది వస్తున్నదని మానేస్తూ ఉన్నారు. అసలు బ్రెడ్ లేకుండానే మనందరం రోజు మొలకలు తింటుంటాం, పిల్లలకు కూడా పెడుతుంటాం. ఎప్పుడన్నా మొలకలు మిగిలిపోయినప్పుడు కానీ, తినటానికి కుదరకుండా ఇట్లా వేస్ట్గా పోతాయి అనిపించినప్పుడు కానీ, టైం లేనప్పుడు మొలకలు తినటానికి ఇలా స్పెషల్గా శాండ్విచ్లా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పన్నీర్లో ట్వంటీ త్రీ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది, మొలకల్లో అయితే పెసల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. ఈ రెండుటి కాంబినేషన్కి మనం పాలక్ ఎక్కువగా ఉపయోగిస్తున్నాం. ఇక్కడ పాలక్ అంటే అసలు ఉప్పేసిన టేస్టే వచ్చేస్తుంది. మంచిగా బీపీని తగ్గించడానికి కానీ యాంటీ ఆక్సిడెంట్స్ని బాగా పాలక్ కలిగి ఉంటుంది. వీటన్నిటినీ గ్రైండ్ చేసేసి మరి మన పద్ధతిలో శాండ్విచ్ ఎలా తయారు చేసుకుంటే టేస్ట్గా బాగుంటుందో ఇప్పుడు చూద్దాం. స్ప్రౌట్స్ పన్నీర్ శాండ్విచ్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మొలకలెత్తిన పెసలు ఒక కప్పు, పన్నీర్ నూట యాభై గ్రాములు, శనగపిండి రెండు టేబుల్ స్పూన్లు, పాలకూర పదిహేను ఆకులు, పచ్చిమిరపకాయలు రెండు, నిమ్మకాయ ఒకటి, మేగడ ఒక టేబుల్ స్పూను, అల్లం ముక్కలు ఒక టీ స్పూన్, వాము ఒక టీ స్పూన్, మిరియాల పొడి ఒక టీ స్పూన్, జీలకర్ర పొడి ఒక టీ స్పూన్, ఒరిగానో కొద్దిగా, వంట సోడా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మొలకెత్తిన పెసల్ని, కట్ చేసుకున్న పాలకూర ఆకుల్ని, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర కూడా అట్లా తుంపేసేసేస్తాం. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా మొలకల పిండి అట్లా గ్రైండ్ చేసేసుకుంటాం. అంటే పాలకూర కలిపి గ్రైండ్ చేసేసరికి చప్పదనం అసలు లేకుండా మంచి టేస్ట్గా ఉప్పగా ఈ మొలకల పిండి సిద్ధమవుతుంది. అలా గ్రైండ్ చేసుకున్న పాలక్ మొలకల పిండిని ఒక బౌల్లో తీసి అందులో శనగపిండి, వాము, జీలకర్ర పొడి, వంట సోడా కొద్దిగా నిమ్మరసం కలిపేసేసి ఆ పిండిలో వీటన్నిటిని బాగా స్పూన్తో కలిపెట్టేసి ఇక ఇదే శాండ్విచ్ పిండి అనమాట. బ్రెడ్ మనం వాడకుండా మొలకలు పాలక్తోనే శాండ్విచ్ చేసుకోవటానికి పిండి రెడీ చేసాం. బ్రెడ్ కాల్చుకునే గ్రిల్ ఒకటి తీసుకుని మేకడ రాసేసి దాని మీద ఈ మొలకలు పాలక్ పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని పలుచగా ఒక లేయర్లో అడుగున వేసేస్తాం. దానిపైన పన్నీర్ స్లైసెస్ని అట్లా పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకుని పైన రెండు ముక్కలు పెద్దవి అట్లా పెట్టేసి దానిపైన మిరియాల పొడి, ఒరిగానో, అలాగే దీనిపైన చాట్ మసాలా కొద్దిగా ఇలా చల్లేసి మరొక పన్నీర్ ముక్కని దాని మీద అట్లా పెట్టేసి కవర్ చేసేస్తాం. చప్పదనం లేకుండా పన్నీర్ మధ్యలో ఆ మిరియాల పొడి, చాట్ మసాలా అట్లా పెట్టేసాం. దీనిపైన మళ్ళా మొలకల పిండిని కవర్ చేసేస్తాం, పన్నీర్ ముక్కలు అసలు కనిపించకుండా. అట్లా ఒక లేయర్ లాగా మొలకల పిండి వేసేసి బ్రెడ్ కాల్చే గ్రిల్ మూత పెట్టేసేసి సన్న సెక మీద కాలుస్తాం. ఒకవైపు కాలిన తర్వాత దాన్ని తిరగవేసి మరోవైపు కూడా అట్లా కాలనివ్వాలి. అట్లా రెండు వైపులా కాలిన తర్వాత ఇక మొలకల పచ్చివాసన పోతుంది, పాలక్ కూడా ఉడికి ఇక క్రిస్పీగా మనకి సిద్ధమవుతుంది. దీన్ని ఆ గ్రిల్లోంచి తీసేసి కట్ చేసేసుకుని టమోటా సాస్ లాంటిది పెట్టుకుని దాని కాంబినేషన్లో ఈ మొలకల పన్నీర్ శాండ్విచ్ బ్రెడ్ లేకుండా కూడా ఇట్లా హెల్దీగా మనం చేసుకుని మొలకలతో కూడా తినొచ్చు అన్నమాట. మేగడతో శాండ్విచ్ని మనం చక్కగా ఇట్లా రోస్ట్ చేసుకున్నాం. మరి ఈ రకంగా ఒక నాలుగైదు పీసులు కనుక తింటే మంచి బ్రేక్ఫాస్ట్ చేసినట్లు కూడా అవుతుంది. ఎప్పుడన్నా స్ప్రౌట్స్ తిన్న పిల్లలకి కూడా ప్రోటీన్ డెఫిషియన్సీని తగ్గించడానికి ఈ రకంగా మీరు చేసి పెట్టవచ్చు. కానీ పోషకాలు ఎక్కువ పోకుండా తక్కువ వేడితో ఎక్కువ బెనిఫిట్స్ ఇచ్చే విధంగా కాస్త టేస్టీగా తిన్న స్పెషల్ ఐటెం లాగా ఇది బాగుంటుంది. అందుకని స్ప్రౌట్స్ పన్నీర్తో స్పెషల్ శాండ్విచ్ వితౌట్ బ్రెడ్ ఇలా కూడా చేసుకోవచ్చని మన ఫాలోవర్స్ చూస్తే కూడా బాగుంటుంది, ఫాలో అయితే ఇంకా బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.